Guntur city గోరంట్లలో అండి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. మనకి bank auction చాలా మంచి ప్రైస్కి వస్తుంది, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి గుంటూరులోని గోరంట్ల అండి, చాలా ప్రైమ్ ఏరియా గుంటూరులో. చూడొచ్చు, ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి మూడు వందల ముప్పై రెండు గజాలు ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. మూడు వందల ముప్పై రెండు గజాలు అండి. ఇది ఒక కార్నర్ బిట్ ల్యాండ్ అండి. నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. కార్నర్ బిట్ ల్యాండ్ ఇది. మనకి bank ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై నాలుగు లక్షల యాభై వేలు అండి, twenty four point five lakhs అండి. మీరు ప్రాపర్టీ చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి ఇదైతే కనుక. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.